Hi friends, welcome back to our channel. నేను manjusri. ఈరోజు అయితే రెసిపీ ఏంటి తెలిసిన గుడ్లు, కోడిగుడ్లు కర్రీ చేస్తుంది. ఎవరు తెలిసినా మా చెల్లెలు చేస్తుంది. యాక్చువల్గా తను డిఫరెంట్గా చాలా బాగా చేస్తుందంట ఆంధ్ర స్టైల్లో. అందుకే ఎలా చేసేదో ఏమని చూద్దాం రండి. ముందుగా అయితే కడాయి పెట్టేసింది. కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్, అందులో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు. యాక్చువల్లీ కరివేపాకు ఇక్కడే పక్కనే చెట్లో పిక్కొచ్చేసి ఫ్రెష్గా ఉంది. ఇక కరివేపాకు వేసాక ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలంట. యాక్చువల్లీ ఈ వీడియో నేనే తీస్తున్నాను, నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. అక్క ఇలా చేసుకో చాలా బాగుంటుంది నెక్స్ట్ టైము అని చెప్తాను కాబట్టి నేను ఇక్కడే కూర్చొని చూసుకుంటున్నాను ఎలా చేసేది రెసిపీ అని. ఇక ఉల్లిపాయలకి తక్కంత మనకి వాటికి సరిపడే అంత ఉప్పు, కారం, కాస్తంత పసుపు, గరం మసాలా అన్నీ వేసాక కాస్తంత ఇలా కలుపుకోవాలన్నమాట. ఇంకా కొంచెం డ్రై కావాలా. ఇక దాంట్లోకి గుడ్లు పగలు కొడుతుంది. ఎన్ని అర్ధ డజన్ తీసుకుంది. అర్ధ డజన్ డైరెక్ట్ మనమైతే బౌల్లోకి అన్నీ కట్ చేసి వేస్తామన్నమాట. తను ఒకేసారి అక్కడే కట్ కట్ చేసేసి డైరెక్ట్ కడాయిలాకే వేస్తుంది. ఇక మొత్తానికైతే బాగా కోడిగుడ్లన్నీ వేసేసింది, మిక్స్ చేస్తుంది అనమాట. అంటే ఉప్పు కారం బాగా పట్టాలి కదా, బాగా కలుపుతుంది. బట్ చాలా బాగానే ఉంది, ఘాటు వస్తుంది. ఆయిల్ ఇంకా కొంచెం వేయమన్నా నేనైతే, తను లేదు లెక్క సరిపోతుంది అనింది. దగ్గర పడింది చూడండి, అంటే కారం వేసింది కాబట్టి కలర్. అక్కడ తన చెల్లెలు తనను ఒక చెయ్యేస్తానని కలుపుతుంది. ఇక కాస్తంత చపాతీలకి కర్రీ ఉంటుందని పక్కన తీసింది అనమాట బౌల్లోకి. ఇందులోకి కాస్త రైస్ వేసి అలాగే ఎగ్ రైస్ చేస్తాననింది. ఓ ఒక్క రెసిపీలో రెండు రెండు చేస్తానంటే గ్రేట్ కదా అనుకున్నాము. దీంట్లోకి కాస్తంత మనకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో గరం మసాలా, చాట్ మసాలా, ఉప్పు కారం చూసుకొని వేసి కొత్తిమీర వేసేసి ఇక టేస్ట్ చేయక కానిచ్చేసింది. నేనైతే టేస్ట్ చేసి చెప్తాను, అంటే ఇక్కడ నేనే ఉన్నాను కాబట్టి ఇంకా నేనే చెప్పాలా తను ఎలా చేసిందని. ఇక చూసేసి తప్ప సూపర్గా చేసింది, చాలా చాలా బాగుంది. బట్ మేము చేస్తే మాది ఇంత రెడ్ రాదనమాట, కొంచెం వైట్ వస్తుంది మాది. తను చాలా బాగా చేసింది. యాక్చువల్లీ బయట రోడ్ బండి మీద ఉండే ఎగ్ రైస్ లాగా ఉంది. ఇక నా కొడుకు అక్క నేను టేస్ట్ చేస్తానని వాడుగాని వచ్చినాడు నా మధ్యలోకి. <laughs> వాడు పీడు.